హలో అందరికి, ఆగండి ఆగండి, మీకోసం ఒక మంచి యూస్ఫుల్ కంటెంట్ తీసుకొచ్చిన వీడియో మొత్తం చూడురి. బోనాల పండుగ రోజు మనం ఒత్తు వెలిగిస్తాం కదా, ఆ ఒత్తు బయట తీసుకుని ఊకే నూనెలోకి జారిపోతుంటది అండ్ ఊకే కొండెక్కుతుంటది, అస్సలు మంచిగా అనిపించదు. అయ్యో దీపం పోయింది అని మనం బాధపడకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక స్క్వేర్ షేప్ క్లాత్ తీసుకోవాలి, దాంట్లో మధ్యలో బియ్యం పోసేసుకొని ఇట్లా మూట కట్టుకొని ఆ మూటకి గట్టిగా మనము పూల దారమైన ఏదైనా దారం ఉంటది కదా, అదైతే గట్టిగా చుట్టాలన్నమాట. మూట లెక్క మొత్తం గట్టిగా చుట్టాలి. పూల దారం అయితే బెస్ట్, వేరేదైతే ఇంకా సన్నం ఉంటది, అంత గట్టిగా అయితే ఉండదు అనమాట. సో మిగిలింది కూడా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కూడా మొత్తము థ్రెడ్ అయితే చుట్టాలన్నమాట. గట్టిగా చుట్టండి మంచిగా. అండ్ లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి మనం ఆ లెంత్ కూడా కట్ చేసేసుకోవాలి. మనకు కొంచెం లెంత్ అయితేనే మంచిగా నిండుగా కనిపిస్తుంది దీపము. సో లెంత్ కూడా కట్ చేసేసుకొని మనకి ఎంత ఒత్తు కావాలో అంత ఒత్తు మట్టుకే ఉంచుకొని మిగతాదంతా థ్రెడ్ అయితే చుట్టేసుకోవాలన్నమాట. ఇది ఇంకా మనం ఆయిల్లో నానబెట్టి నైట్ పెట్టి పొద్దున బోనం చేసి కొద్దిసేపు అయినా నానబెట్టినాం అనుకోండి మంచిగా వెలుగుతుంది అనమాట. చూసిరుగా ఎంత ముద్దుగా రెడీ అయిపోయింది.